హాయ్ ఫ్రెండ్స్, ఈ వంట పేరు కొబ్బరి జొన్న పిట్టండి. ఇది చేయటం ఈజీ. దీనిలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. నడుముల నొప్పులు ఉన్నవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళల్లో గుజ్జు, మలబద్ధక సమస్యలు ఉన్నవాళ్ళు ఇది అప్పుడప్పుడు చేసుకుంటే మన మోకాళ్ళు నొప్పులు కానీ, నడుముల్లో జిగురు పెట్టడం, ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం. ఇది చేసే విధానం, ఒక పచ్చజొన్నలు ఒక కప్పు తీసుకోండి, నైట్ నానబెట్టుకోండి. ఒక కొబ్బరి అంటే ఒక చిప్ప కొబ్బరి అన్నీ కలిపి మిక్సీలో వేసుకొని బెల్లము, ఇలాచి వేసుకొని వేడి నీళ్ళు కలుపుకొని కొంచెం ఇడ్లీ పిండిలాగా వేసుకోండి. ఇడ్లీ పాత్ర ప్లేట్లకి నెయ్యి రాసి వీటిని వేసి మన ఇడ్లీలు ఎంతసేపు ఉడకబెట్టుకుంటామో అంతసేపు ఉడకబెట్టుకోండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది, ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. లాంగ్ వీడియోలో మనం ఈ రెసిపీ ఫుల్ డీటెయిల్స్ చెప్తాను.